అందరికీ మరణాత. ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాము. ద్వితీయోపదేశకాండము 14వ అధ్యాయము 28వ వచనము. నీ చేతి పని అంతటిలోనూ నిన్ను ఆశీర్వదించెను. దేవుని వాక్యంలో నీ చేతి పని అంతటిని కూడా ఎవరు దీవించాలి అని అంటున్నారంటే దేవుడు దీవిస్తాడు. దేవుడు దీవించినప్పుడు మాత్రమే మనము ఆస్వాదించబడతాం. అది పనైనా, ఉద్యోగమైన, వ్యాపారం మరి ఏదైనా కానీ దేవుడు నీ చేతి పనిని అంతటిని కూడా ఆయన ఆస్వాదిస్తాను ప్రభు చెప్తున్నారు. అయితే ఆస్వాదించబడిన తర్వాత మనం ఏం చేయాలి అని కోరుకుంటున్నాడు దేవుడు అని అంటే, దేవునికి ఇవ్వలసిన దశం భాగము దేవునికి ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఎలాగివ్వాలి అని అంటున్నారు అని అంటే, సామెతల గ్రంథం 3వ అధ్యాయము 9 నుండి 10 వచనాల వరకు చదివితే దేవుడు మనకిచ్చిన దాంట్లో దేవునికి ఇవ్వాలని కోరుకుంటున్నాడు. మలాకీ గ్రంథం 3వ అధ్యాయము 10వ వచనంలో కూడా దేవునికి ఇచ్చుటలో మనం ఎప్పుడు వెనుకాడకుండా ఉంటే ఆకాశవాకళ్ళను విప్పి పట్టజాల దీవెనలు కూడా కుమ్మరిస్తాను అని ప్రభు చెప్తున్నారు. ఇది మొదటి. రెండవది ఏంటంటే, దేవునికి ఇచ్చే విషయంలో ఎలాగివ్వాలి అని అంటే సనుగు కొనవద్దు అంటున్నారు. 2 కొరింథీ 9వ అధ్యాయము 7 నుంచి 9 వచనాలు చదివితే దేవునికి ఇచ్చే విషయంలో ఎలాగివ్వాలని కోరుకున్నాడట. ప్రేమతో, సంతోషముతో, ఆనందముతో ఇవ్వాలి కానీ బలవంతంగానో వారి సనుగుకుంటూ దేవునికి ఇవ్వకూడదటండి. అదే మనం అలాగ కాకుండా, ఎందుకంటే నీ పనంతట దేవుడు దీవించినప్పుడు దేవుని వాక్యం అంటుంటే లూకా సువార్త 6వ అధ్యాయము 38వ వచనంలో ఈవిడ మీకు దేవునికి ఇచ్చుటలో దేవుడు కూడా నీకు ఇస్తుంటాడు. ఇంకేమనుకోవచ్చు అంటే, ఈరోజు కొంత సమయాన్ని దేవునికి ఇవ్వండి. నువ్వు ప్రేమించినట్లయితే నీ పనంతా దేవుడు దీవించాలంటే ఈ దినము కొద్దిసేపు దేవునికి సమయం ఇవ్వండి. దేవుడికి ఇచ్చిన సమయం వ్యర్థం కాదు. ఇక మూడవది ఏంటంటే, నీ పనంతటిని కూడా దేవుడు దీవిస్తానన్నారు. ఎలా దీవిస్తారు అని అంటే, మనం చూసినట్లుగా ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 12వ వచనంలో మనం చూసినట్లయితే, నీవు చేయు కార్యమంతటిని ఆస్వాదించుటకును, నీ చేసే పనంతటిని కూడా ఆస్వాదిస్తాను. అదే 128వ కీర్తనలో కూడా 2వ వచనం, నీవు నీ శ్రమకు తగిన ప్రతిఫలం నిత్యం నీ చేతులు కష్టార్జితం అనుభవిస్తావన్నారు. నిజమే, ఈరోజు తప్పనిసరిగా చదివిన వాక్యం ద్వారా మనం నీ చేతి పనంతటి దేవుడు దీవించాడా?
దేవునికి వలసింది దేవునికి ఇవ్వండి. రెండవది ఏంటంటే నీవు ఇచ్చేటప్పుడు సనుక్కొనక ప్రేమతో ఇవ్వండి. మూడవది ఏంటంటే దేవుడు నీ పనంతటిని కూడా ఆస్వాదిస్తాడు. అదే ఈరోజు ప్రతిరోజు కూడా దేవుని వాక్యం చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ నీ పనులు నువ్వు చేసుకుంటావా, దేవుడు తప్పనిసరిగా నేను ఆశిస్తారు. దైవజనులు దేవదాసయ్య గారు ఒక మాట చెప్పారు. మరి ప్రతి దినము ఓ గంట సేపు దేవునికి ఇమ్మన్నారు. అలా ఇచ్చినట్లయితే నీ పనంతటిని కూడా దేవుడు దీవిస్తాడు. అటు దీవెన ఇదేను ప్రభు మీకు దయచేయనుగాక. ఆమేన్. కృపానిధివైన మా తండ్రి, దీవించి దేవా, నీవు మా పనులన్నీ కూడా దీవించాలంటే మొట్టమొదటిగా నీకు సమయం ఇవ్వాలి, ప్రార్థనలు గడపాలి. ఆ వెనుక పనులన్నీ దీవించబడతాయి. ఆ దీవింపబడిన దాన్ని బట్టి మరలా నీకు ఇచ్చడం వల్ల, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం వల్ల మేము కూడా దీవించబడతాం. అటు దీవెన ప్రతి వారికి దయచేయమని త్వరగా వచ్చుచున్న యేసుక్రీస్తు.